Kusumahara kusumahara. అమలాంజలి నుండి మరి ఒక శీర్షిక విందాము. కృషి. మామూలుగా మన ఇండ్లల్లో పిల్లల్ని మందలిస్తూ ఉంటాం. ఒరే చదవండిరా, చదువు మాట వదిలేసి నిర్లక్ష్యంగా తిరుగుతారేమిట్రా అని. సరిగా అలాగే ఒక మహాత్ముడు ఈ మానవ జీవకోటిని మందలిస్తూ ఏమంటున్నాడో వినండి. ఈ భూమి మీదకి ఏ ఉద్దేశంతో వచ్చారు? దుప్పటి తన్ని నిద్రపోతున్నారెందుకు? నిజమే, మన ఈ భూమి మీదకి వచ్చిన ఉద్దేశం ఏమిటి? అది మరచిపోవటం ఏమిటి? మరచిపోవటం ఒకటే కాదు, జీవి యొక్క ఉద్దేశాన్ని మరపి మరపించే సమస్తాన్ని పట్టుకొని అదే శాశ్వతం, అదే సర్వం అనుకోవటం ఏమిటి? ఈ భూమి మీద సుఖాలని, వాటిని అందించే డబ్బుని, ఆ డబ్బు గలవారిని చూస్తూ ఆహా సుఖమంతా వీరి దగ్గరే ఉందని భ్రమించి ఆ సుఖాల కోసం చేతులు చాపి తహతహలాడి వాటి కోసమే పరుగెడటం, వాటి కోసమే పడి చస్తూ కొట్టుకోవటం, చివరికి అలాగే అంతమైపోవటం. ఈ విషయంలో శ్రీ హరప్రభు చెప్తున్నాడు, ప్రాపంచిక అభిలాషలకు ఎప్పటికీ అంతరంగంలో స్థానమివ్వకు. ఇదే జీవికి దెబ్బ కొట్టే ప్రధాన శత్రువు. ఇదే జీవికి దెబ్బ కొట్టే ప్రధాన శత్రువు. ప్రభువు చెప్తున్నది ఆలోచిస్తే అర్థమయ్యేదేమంటే, ప్రాపంచిక సంబంధమైన కోరికలకు అంతరంగంలో స్థానం ఇవ్వకూడదు. అంటే మనం ప్రపంచంలో ఉన్న ఈ కోరికల వైపుకు తిరగకూడదు. మహాత్ములు చెప్పేదే ఇది. ఈ కోరికలు మనని ఎంత దూరానికి తీసుకుపోతాయంటే మనం ఈ భూమి మీదకు వచ్చిన ఉద్దేశాన్నే మరపిస్తాయి. మరి ఈ కోరికలు తగ్గిపోవాలంటే ఏం చెయ్యాలి? మనకి ప్రభువు ఎంత ప్రాప్తి ప్రాప్తింపచేస్తాడో అంతలోనే సంతోషం, తృప్తిని పొందాలి. ఇవి గొప్ప దైవీ గుణాలు. ఏవేవో కోరికలని కొండంతలుగా పెంచేసే పెంచేస్తే అవి తీరవు. హరప్రభు చెప్తూ ఉంటాడు, ఎదుటి మహలును చూచి మన పూరింటిని పీకేస్తే ఆ మహలు మనకి రాదు సరికదా, మనకున్న పూరిల్లు కూడా పోతుంది అని. మనకెంత భగవానుడు అందిస్తాడో అంతకంటే మించి ఏమాత్రమూ రాదు. అయితే ఒక్క ఆలోచన పెట్టుకుంటే మంచిది. సర్వులని కనిపెట్టే భగవానుడు నా చల్లని తండ్రి నన్ను దయతో బాగా చూస్తున్నాడు. నేనెక్కడున్నా నన్ను వెయ్యి కండ్లతో కనిపెడుతున్నాడు. నాకు ఎప్పుడు ఏది కావాలో దాన్ని సమకూర్చుతున్నాడు అని అనుకుంటే మనకు సంతోషము, తృప్తి కలుగుతాయి. సంతోషము, తృప్తి భగవానుని ఖజానాలో ఉండే గొప్ప రత్నాలు.
అవి ఆయన అందించవలసిందే. అవి ఈ ప్రపంచంలో ఎక్కడ వెతికినా దొరకవు. ఆయనని తలిస్తే చాలు, పిలిస్తే చాలు అందుతాయి. ఆ ప్రభువు దగ్గర నుండి ఈ రత్నాలను, ఈ సంపదని అందుకున్నామా మనకు లభించినంత కంటే మించి కావాలనే ఆరాటం ఉండదు. శ్రీ హరప్రభు చెప్తున్నాడు, లభించినంత ఆదాయంలోనే సంతోషంగా ఉండు. ప్రభువు సర్వులకు యజమాని అని తెలుసుకో. ఇంకా మనం మన యజమాని ప్రభువే అనుకుంటే ఆయన ఇచ్చిన కర్తవ్యాలను ఎలా చేయాలి? ఈ ఉద్యోగాలు, సంసార పోషణ ఇవన్నీ మనకి కేటాయించిన కర్తవ్యాలు. వీటిని పవిత్రమని తలచి చెయ్యాలి. అంతేకాదు, ప్రభు ప్రసాదమని తలచి మనస్ఫూర్తిగా చెయ్యాలి. నా తండ్రి, నా యజమాని, నా సర్వస్వం నాలోనే ఉండి చూస్తున్నాడు. నేను చేసే ప్రతి పనిని ఆయన కనిపెట్టుతున్నాడు. నేను ఆయనకు నచ్చేటట్లు చెయ్యాలి అని అనుకోవాలి. శ్రీ హరప్రభు చెప్తున్నాడు, నీ పనులని పవిత్రం చేసుకో. ఎవ్వరూ ఏ దోషం పట్టాలని వెతకినా దొరకకూడదు. నీ పని, నీ వ్యవహారం చూచి అందరూ సంతోషపడాలి. ప్రభువుని తలుచుకుంటూ ఆ పరమ పవిత్రుడైన ప్రభువు నుండి ప్రసాద రూపంలో లభించిన కర్తవ్యాలను చేసేటప్పుడు పవిత్రంగా చేయాలి. ప్రభువు పవిత్రుడైనప్పుడు ప్రభువు ఇచ్చిన పనులు కూడా పవిత్రమైనవి. ప్రభువుని స్మరించుకుంటూ ఆ పనులను చేస్తే అవి పవిత్రమవుతాయి. ఆ విధంగా పనులని పవిత్రం చేసుకోవాలి. ప్రభునికి పూజలు, సేవలు పవిత్రంగా చేసినట్లే మన నిత్య కర్తవ్యాలను పవిత్రంగా చేస్తుంటే ప్రజలు సంతోషపడతారు. ఈ విషయంలో ఒక కథ చదవ వినండి. ఒక పల్లెలో రైతు ఒక ప్రసిద్ధ మహాత్ముని దగ్గరికి వెళ్ళి ప్రణామం చేశాడు. మహాత్మా, నా వంటి హీ దీనుడు హీనుడు ఆకించనుండి ఎడల దయతలవండి. ఆ ఆనందకందం నందనందనుడు నాకు అందే ఆ ఉపాయం చెప్పండి అన్నాడు. మహాత్ముడు పూర్తిగా దయాపరవశుడైపోయాడు. నాయనా, నీవు స్వయంగా ప్రభువుకి ప్రియుడవి. నీవు ఏ పని చేసినా ప్రభువు కోసం చెయ్యి. నీకు భగవానుడు ఇచ్చినంతలోనే తృప్తిపడు. నీకు ప్రభువు నియమించిన పనులను ప్రభువు ఆజ్ఞ అని తలచి చెయ్యి. అప్పుడు నీకు పాపం అపరాధం పాపం అపరాధం రోగం మొదలైనవి రావు. అయితే నువ్వు ఆరు బయట ఎండలో నిలబడి అమితంగా పని చేయవలసి వస్తుంది. ఇంత చేసినా ఫలితం దక్కుతుందని గ్యారంటీ లేదు. మేఘదేవతల కోసం, వర్షం కోసం ఎదురు చూడవలసి వస్తుంది. అంటే కర్మ అనే దోషాలతో కూడుకున్నది.
కర్మ అనేక దోషాలతో కూడుకున్నది. ఏది ఏమైనా నీకు వ్యవసాయమే అలవాటైన పని. ఇంకా ఇది చెయ్యకుండా ఉండాలనే మాటల్ని మనసులోనికి రానియకు. సహజమైన అలవాటుని మానేస్తే భగవానుని ఆజ్ఞను ఉల్లంఘించినట్లే కదా. పైగా అలవాటు పోతుంది. సోమరితనం అనే భయంకర రోగం శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఇలా ఎన్నెన్నో దోషాలు పని చెయ్యకపోతే వస్తాయి. కాబట్టి పని చెయ్యాలి. దోషపూరితం కాని పని ఏముంది? కాబట్టి ప్రభుని ఆజ్ఞ అనుకుని త్రికరణ శుద్ధిగా ప్రభునిపై విశ్వాసముంచి పని చేసి దాని ఫలితాన్ని ప్రభువుకి సమర్పించు. ఇదే ప్రభుని ప్రాప్తికి అమోఘమైన ఉపాయం అన్నాడు. ఆహా, సరే. ఆ పల్లెకు ఒక జోస్యుడు వచ్చి పన్నెండేళ్ల వరకు ఈ గ్రామం ఆ గ్రామము ఉన్న ప్రద ప్రాంతమంతటా వర్షం కురవదు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ పల్లెలో జనమంతా తల్లడిల్లిపోయారు. ఈ రైతు చూచాడు. అందరిలా వృధాగా ఏడ్చినా మొత్తుకున్నా ప్రయోజనం లేదు. గురుదేవుడి ఉపదేశాన్ని పాటించాలి. అలా ప్రభు కృప అందాలి. పరీక్ష మాటిమాటికి రాదు. ఏమైనా ప్రభుని ఆజ్ఞ అనుకుంటూ కర్తవ్యంలో మునిగిపోయి భవసాగరంలో ఆవలి ఒడ్డుకి చేరాలి అనుకున్నాడు. నాగల్ని తీసుకొని ఎడ్లను తోలుతూ పొలానికి బయలుదేరాడు. ప్రజలేమంటున్నా ఆ వైపు చెవిని పెట్టకుండా పొలం దున్నాడు. విత్తనాలు వేయబోతున్నాడు. అటు ఆకాశంలో మేఘదేవతలు పోతూ పోతూ ఇతని వృద్ధాశ్రమం చూసి జాలిపడ్డారు. కానీ ఒక మేఘదేవత కుతూహలంతో క్రిందికి దిగి వచ్చాడు. ఒరే, వృధాగా ఎందుకు శ్రమ పడతావు? నీ అభిప్రాయం ఏమిటి అన్నాడు. ప్రభుని ఆజ్ఞని పాటించటం, పని చెయ్యటంలో అనురక్తి కలిగి ఉండటం, ఇదే నా అభిప్రాయం. వృధాగా ఉంటే సోమరిపైపో సోమరినైపోతాను. సోమరులంటే ప్రభువుకి గిట్టదు. అందుకు నాకు అలవాటైన ఈ పని చేసి తీరుతాను. ఇది నాకు పవిత్రమైంది. ఇది చెయ్యటమే ప్రభుని ఆజ్ఞను పాటించటం అని జవాబిచ్చాడు. ఈ రైతు మాటల్ని మేఘదేవతలందరూ విన్నారు. అంతే, వారికి ఈ రైతు మాటలు ఏదో హెచ్చరిక చేస్తున్నట్లే తోచాయి. అయ్యయ్యో, ఇక మనము వాన కురిపించే అలవాటును మర్చిపోతాంగా. మనము పన్నెండేళ్లలో సోమరులైపోమా? ఇక ప్రభుని ఆజ్ఞను ఉల్లంఘించినట్లే కదా అనుకున్నాయి. వెంటనే అన్నీ కూడి ఉరుముతూ మెరుస్తూ కుండపోతగా వర్షాన్ని ఇచ్చాయి. ఆ వర్షంతో పొలాలన్నీ సస్యశ్యామలమయ్యాయి. పై ఉదాహరణను బట్టి మనం కూడా ఒక మారు ఆలోచిద్దాం.
నన్ను ప్రభువు తన కోసం పుట్టించుకున్నాడు. నేను ప్రభువుకి సేవ చేయటానికి, ప్రభుని ఆజ్ఞను పాటించటానికి పుట్టాను. ప్రభుని కోసం పుట్టిన వాడిని కాబట్టి నా సర్వస్వాన్ని ప్రభువుకే అర్పించాలి. నా జీవితం ప్రభుమయం కావాలి. నా ప్రతి పని ప్రభువుని ప్రతిబింబింపచేయాలి. నేను ప్రాణం పోయే సమయంలో కూడా ఈ ప్రతిజ్ఞను వదలకూడదు. ఇదే నా దృఢ నిర్ణయం అనుకోవాలి. ప్రభువు ప్రాపంచిక పరంగా ఇచ్చిన కర్తవ్యాలను నోరాపకుండా నామస్మరణ చేస్తూ పూర్తి చేయాలి. ఎందుకంటే మన ప్రధాన కర్తవ్యం నామస్మరణం. ఇందుకు మన నాలుక, మన మనసులు, మన సమస్త శరీర అవయవాలు అలవాటు పడాలి. ఈ నామస్మరణలో ఆపుదల పనికిరాదు. స్వయంగా ఏ దైవీ శక్తి అడ్డుకోబోయినా అడ్డుకోపోయినా కూడా ఆపకుండా నామం చెయ్యాలి. ఇదే జీవితాన్ని ప్రభువు వైపుకు మరల్చగలిగిన ప్రధాన సాధన. ఇక ప్రతి పనిని నామస్మరణ మిళితంగా చేయాలి. శ్రీ హరప్రభు చెప్తున్నాడు, అందరికీ ప్రియుడవయ్యే ప్రయత్నం చెయ్యి. రాత్రింబవళ్ళు మధుర కృష్ణనామాన్ని నీ సర్వస్వ ధనమనుకొని కృషి చెయ్యి. నామం కాక మరే రకమైన యాగాలు యజ్ఞాలు చేసే అవసరం లేదు. అంతే మన కృషి నామం చేయటం. ఆ రైతు పొలం దున్ని విత్తనాలు నాటినట్లు నామస్మరణతో మన అంతరంగాలను దున్ని ప్రభునికి అర్పణ భావమనే బీజాన్ని నాటితే ఆయనే తన కృపావృష్టితో మన హృదయంలో గల భక్తిలతని అర్పణధామం అర్పణ భావమనే భక్తిలతను పెంచుతాడు. అది పెరిగి పెద్దదై ఆ ప్రభుని పాద పద్మాలనే చేరుకుంటుంది. కాబట్టి మనకొక్కటే నిర్ణయం కావాలి, నేను బ్రతికేది ప్రభుని కొరకే. ప్రాపంచికంగా నేను దరిద్రుడను కానీ ధనవంతుడను కానీ నాకు కావలసింది ప్రభుని వాడినై బ్రతకటానికి కావలసిన సరుకు. ఆ సరుకుతో హృదయం నిండిపోవాలి. నా హృదయం ప్రభునివాస యోగ్యం కావాలి. ప్రభు హృదయేశ్వరుడై శాంతితో హృదయ సామ్రాజ్యాధిపతి కావాలి. నా హృదయాంతరంగమంతా ప్రభుమయమైపోవాలి. నేను నా ప్రభుని ఆనందం కోసమే బతకాలి. ఈ ఒక్క జన్మలోనే కాక ఇంకా ఎన్ని జన్మలెత్తినా నా వాడు, నా రేడు కోసమే నేను జీవించాలి. నా జన్మ సఫలం కావాలి అని దృఢ నిశ్చయం చేసుకోవాలి. ఇంతకంటే మించిన ధ్యేయం ఇంకేం కావాలి? జై కుసుమహరనాథ ప్రభుకి జై.